హాయ్ అండి, hello, welcome back to our channel Andhra Pilla Radha Vlogs. So ఈరోజు పూజ సామాగ్రి క్లీనింగ్ ఈజీ మెథడ్లో, చాలా అంటే చాలా ఈజీ మెథడ్లో ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. అసలు చేత్తో తోమే పనే లేదు, ఓన్లీ ఈ వాటర్లో డిప్ చేస్తే చాలు, ఆ కలర్ అనేది చేంజ్ అయిపోతుందండి. సో ఎలాగో ఏంటో అన్నది వీడియోలో షేర్ చేస్తాను. సో వీడియో అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. సో ఇక్కడ ఫస్ట్ నేను పూజ సామాగ్రి బిఫోర్ ఎలా ఉంది, ఆఫ్టర్ ఎలా ఉన్నాయో కూడా మీకు చూపిస్తానండి. బిఫోర్ అంతా కూడా ఇలా ఉంటుంది. సో ఆయిల్ అవన్నీ కూడా కొంచెం ఆయిల్ లేకుండా చూసుకోవాలన్నమాట మనం డిప్ చేసే ముందు, ఎందుకంటే దీపారాజన కుందుల్లో అవి ఆయిల్ ఉంటుంది కదా, సో ఆయిల్ లేకుండా చూసుకోవాలన్నమాట. సో మనకి ఇక్కడ కావాల్సింది ఓన్లీ 2 అంటే 2 ఇంగ్రీడియంట్స్ అండి. సో ఫస్ట్ వన్ వచ్చేసి సాల్ట్, అండ్ ఇంకొకటి వచ్చేసి మనకి నిమ్మ ఉప్పు అంటారండి, బయట మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది మనకి. సో నిమ్మ ఉప్పు తీసుకోవాలి అండ్ సాల్ట్ కూడా తీసుకోవాలి. సో ఈ వాటర్ మనం మిక్స్ చేసుకోవడానికి ఒక బౌల్ అయితే తీసుకున్నానండి. సో ఇక్కడ ఒక బౌల్ తీసుకుని దానిలో వాటర్ కంటెంట్ మనం చూసుకోవాలి. కొంతమందివి ఎక్కువ ఉంటాయి కదా, పెద్దవి ఉంటాయి పూజ సామాగ్రి. సో నా వచ్చేసి కొంచెం చిన్నగానే ఉంటాయండి. సో అందుకని వచ్చేసి నేను కొంచెం తక్కువ వాటరే తీసుకున్నాను. సో ఇక్కడ కొంచెం వాటర్ తీసుకుని దానిలో నేను 1 స్పూను సాల్ట్ అండ్ 1 స్పూను ఈ నిమ్మ ఉప్పు అంటారు కదా, సో ఇది కూడా వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. యాక్చువల్గా వేసిన 2 మినిట్స్కి అది కరిగిపోతుంది అనమాట నిమ్మ ఉప్పు. సో స్పూన్ పెట్టి కూడా కొంచెం మనం కరగబెట్టేసుకుని ఈ వాటర్ అంతా కూడా నెక్స్ట్ నేను చూపిస్తున్నాను కదా వీడియోలో, లైవ్లో చూపిస్తున్నానండి. ఇది ఒక్కటైతే తీసుకున్నాను. తీసుకుని డిప్ చేయగానే కలర్ చేంజ్ అయిపోతుంది చూడండి. ఎక్కడైతే ముంచామో అక్కడైతే కలర్ చేంజ్ అయిపోతుంది. సో రెండింటికి డిఫరెన్స్ కూడా చూపిస్తున్నా చూడండి. ఇంతకుముందు వేరే ఉన్నది ఎలా ఉంది, సో డిప్ చేసింది ఎలా ఉంది కూడా చూపిస్తున్నాను నేను. చాలా బాగా వర్క్ చేస్తుందండి, మనం తోమే పని లేదు అసలు. అలా డిప్ చేసేసి రౌండ్ తిప్పుకుంటే చాలండి. సో 2 సైడ్స్ కూడా క్లీన్ అయిపోతుంది అనమాట. సో చిన్న చిన్నవి ఉంటే కనుక సో దానిలో వేసేస్తే కనుక అదే క్లీన్ అయిపోతుంది. సో ఇత్తడి కానీ రాగి కానీ వేటికైనా పర్లేదండి, ఈ వాటర్ అనేది చాలా బాగా వర్కౌట్ అవుతుంది మనకి. సో లైవ్లోనే మీకు చూపిస్తున్నాను, నేను చేత్తో కూడా తోమట్లేదు, మీరే చూస్తున్నారు కదా. సో మీరు అందరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో చిన్న చిన్నవన్నీ కూడా వేసేసుకుని ఒక 2-3 మినిట్స్ తర్వాత తీసేసుకోవచ్చు అనమాట మనం. ఇక్కడ క్లీన్ చేసినవి చేసినట్లు పక్కన పెట్టేస్తున్నా చూడండి. సో చిన్న చిన్నవి అయితే లాస్ట్న వేసేసుకున్నాను, అవంతటా అవే క్లీన్ అయిపోయినాయి. సో మనము కొంచెం ఎక్కువ క్వాంటిటీలోనే తెచ్చుకుని నిమ్మ ఉప్పు, సో సాల్ట్ ఎప్పుడు రెగ్యులర్గా మన కిచెన్లోనే ఉంటుంది కదండి. సో ఇలా మిక్స్ చేసుకుని ఇలా క్లీన్ చేసుకుంటే అసలు ఈసారి నెక్స్ట్ టైం మనం పూజ సామాగ్రి క్లీన్ చేయాలంటే అసలు బాధపడే పనే ఉండదు. సో ఫెస్టివల్స్ వస్తున్నా లేదంటే ఏదన్నా క్లీన్ చేయాలి అనుకున్నప్పుడు నేనైతే చాలా బాధపడేది అనమాట. ఈ టిప్ ఇప్పటి వరకు తెలియక నేను ఇంత సఫర్ అయ్యానా అనిపించింది. సో ఇంత మంచి టిప్ మీ అందరితో కూడా షేర్ చేయాలనుకుని ఈ వీడియో చేశానండి. నా వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thank you so much for watching. Take care. Bye.